భూమిపై radhakrishnudu మొదటిసారి కలుసుకున్నది ఎక్కడో తెలుసా? రాధా కృష్ణుల ప్రేమ అద్భుతం. యుగాలు మారినా వారి ప్రేమగాథలు మాత్రం అందరి నోటా పలుకుతూనే ఉంటాయి. radhakrishnuలు వివాహం చేసుకోనప్పటికీ వారి ప్రేమ ప్రాపంచిక బంధాల కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. radhakrishnuల ప్రేమ గురించి పురాణాలలో ప్రస్తావించారు. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం radhakrishnudu గోలోకంలో కలిసి జీవించారు. అయితే గోలోకంలో శ్రీదాముని శాపం కారణంగా radhakrishnuడి నుండి విడిపోయి భూలోకంలో జన్మించవలసి వచ్చింది. దీని తరువాత పునర్జన్మ ఆధారంగా శ్రీకృష్ణుడు రాధ భూమిపై జన్మించిన తర్వాత వారు ఎక్కడ కలుసుకోవాలో ముందే నిర్ణయించుకున్నారు. మరి భూలోకంలో radhakrishnuల కలయిక గురించిన కథను ఇప్పుడు తెలుసుకుందాం. రాధ బాల్యం బర్సానా బృందావనంలో గడిచింది. పద్మ పురాణం ప్రకారం రాధాదేవి వృషభానుకీర్తి దేవిల కుమార్తె. పద్మ పురాణం ప్రకారం రాధను పూర్వం వృషభాను కుమారి అని పిలిచేవారు. రాధ తండ్రి వృషభానుడు బర్సానాలో ఉండేవాడు. బర్సానాతో పాటు రాధ ఎక్కువ సమయం బృందావనంలోనే గడిపింది. radhakrishnuల కలయిక గత జన్మలోనే నిర్ణయించారు. బ్రహ్మవైవర్త పురాణం ప్రకృతి ఖండం 48వ అధ్యాయం ప్రకారం ఒకసారి నందనుడు శ్రీకృష్ణునితో కలిసి విహారానికి వెళ్లారు. రాధ ఆమె తండ్రి వృషభానుడు కూడా అక్కడికి వచ్చారు. నందనుడు వృషభనుడు ఒకరికొకరు ముందే తెలుసు. సీనియర్లిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇటు radhakrishnuలు మొదటిసారి కలుసుకున్నది అప్పుడే. ఆ సమయంలో ఇద్దరూ చాలా చిన్నవారు. radhakrishnuడిని చూసినప్పుడు radhakrishnudu గోలోకంలో నివసించిన తన పూర్వ జన్మకు సంబంధించిన కొన్ని విషయాలు గుర్తుకు వచ్చాయి. radhakrishnuల మొదటి సమావేశం భూమిపై ఎక్కడ జరిగింది? భూమిపై జన్మించిన తర్వాత radhakrishnudu కలుసుకున్న ప్రదేశాన్ని సింబాలిక్ తీర్థయాత్ర అని పిలుస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ప్రదేశంలో రాధా సంకేత్ బిహారీ ఆలయం ఉందని నమ్ముతారు. ఈ సంకేత యాత్ర స్థలంలో ప్రతి సంవత్సరం రాధాష్టమి నుండి చతుర్దశి వరకు జాతర నిర్వహిస్తారు. అలాగే రాధాష్టమిని కూడా ఘనంగా జరుపుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.